Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మొన్నటి వరకు 2 వీక్స్ అయితే శ్రీకాకుళంలో ఉన్నాం కదా, తర్వాత వైజాగ్ అయితే వచ్చేసాము. వైజాగ్ వచ్చేసిన తర్వాత 2 డేస్ ఉండి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. అంటే మళ్ళీ సమ్మర్ అయిపోయిన తర్వాత హాలిడేస్ అయిపోతాయి కదా, ఇంకా హాలిడేస్ అయిపోతే ఇంకా పిల్లలు స్కూల్స్ కదా, ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు. అందుకే మా ఇంటి దగ్గర అయితే 2 వీక్స్, ఇక్కడ కూడా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా 2 వీక్స్ ఉందామని అయితే వచ్చాము. అయితే ఊరు వెళ్ళే ముందు అయితే, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు అయితే మేమైతే రష్మిత కిడ్డీ బ్యాంక్ అయితే ఓపెన్ చేశాను. ఎందుకు ఓపెన్ చేశానంటే రష్మితది May 6th birthday అనమాట, దానికోసం అయితే ఓపెన్ చేశాను. అయితే నా అంచనా ప్రకారం అయితే 4,000 to 5,000 ఉంటాయి అనుకున్నాను, కానీ 10,000 అయితే ఉన్నదండి. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఈ 10,000 నాకు ఈ టైంలో చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. అంటే తనకి ఏం కొనుక్కుందామన్నా కూడా యూజ్ అవుతాయి అనమాట. అదిగో అక్కడ నేను లెక్కెడుతున్నాను కదా, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తనకి వాళ్ళ అమ్మమ్మలు ఇచ్చినవి, వాళ్ళ నానమ్మలు ఇచ్చినవి ఇంకా ఇస్తారు కదా చిన్నపిల్లలకి, ఆ డబ్బులన్నీ అయితే తను సేవ్ చేసుకుంది. అంటే పిల్లలకి ఇది ఒక హ్యాబిట్ అయితే నేర్పిస్తే చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనీ సేవ్ చేయడం అనేది చాలా మంచి అలవాటు అనమాట. అది వాళ్ళకి చిన్నప్పటి నుంచి నేర్పిస్తే చాలా మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటారా, ఆ కిడ్డీ బ్యాంక్ కూడా తన స్కూల్లో ఎవరిదో బర్త్డే అయితే తనకి ఇచ్చారనమాట. అప్పటి నుంచి అయితే తను సేవ్ చేసుకుంటూ వచ్చింది. ఇప్పటికైతే మాకంటే ఈ తన బర్త్డేకి ఇంకా ఎటు చూడకుండా తన డబ్బులు తనకి సరిపోతాయి కదా అన్న అయితే ధీమా అయితే నాకు వచ్చిందనమాట. అయితే ఇంక మేమైతే ఇగోండి వైజాగ్ కాంప్లెక్స్కి అయితే వచ్చేసాము. వైజాగ్ కాంప్లెక్స్గా వాళ్ళ అక్క తమ్ముడు అయితే నడుస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మా రష్మిత హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తూ ఉంది మీ అందరికీ. అయితే కాంప్లెక్స్లోకి వచ్చిన తర్వాత, ఎందుకంటే మార్నింగ్ జర్నీ అయితే బాగుంటుంది, మళ్ళీ ఎందుకంటే ఆఫ్టర్నూన్ కొంచెం లేట్ అయినా కూడా ఎండలు చాలా ఎక్కువ కాస్తున్నాయి కదా, అందులోని చిన్నపిల్లలు కదా, వీళ్ళతో వెళ్ళడం చాలా కష్టం అని చెప్పేసి, అంటే నేను పాప బాబాయ్ వెళ్తున్నాం అనమాట. అందుకని మరీ కష్టం అయిపోద్ది కదా అని చెప్పేసి మేము తొందరగానే బయలుదేరాము. అయినా కూడా ఎండకు దొరికిపోయామండి. అయితే ఆర్టీసీ కాంప్లెక్స్లో మేమైతే టిఫిన్ అయితే చేసాము. మా రష్మిత అయితే నాకు బోండా కావాలి అని చెప్పేసి అన్నది. ఆయిల్ ఫుడ్ అమ్మ మార్నింగ్ మార్నింగే ఎందుకని చెప్పినా కూడా అసలు వినలేదు, పిల్లలు వినరు కదా. అయితే దానికైతే బోండా తీసుకున్నాం మాకైతే. కానీ అది తీసుకున్న టిఫిన్ అయితే తనైతే ఏమీ తినలేదు, మేమే షేర్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ మా బాబు కూడా తింటున్నాడు. అయితే బస్సు ఎక్కేసాము మేము, నాన్ స్టాప్ కాకుండా ఎక్స్ప్రెస్ ఎక్కామన్నమాట. అంటే బస్ జర్నీ నాకైతే ఇష్టమండి. ఎందుకంటారా, మా నాన్న కండక్టర్ అనమాట. నేను ఫస్ట్ నుంచి కూడా నాకు బస్ జర్నీయే ఇష్టం. మేము నాకు పెళ్ళి కానంత వరకు కూడా నేను బస్సులో ఫ్రీగా వెళ్ళేదాన్ని. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మాకు అయితే ఫ్యామిలీ పాస్ ఉండేదన్నమాట, మా నాన్న కండక్టర్ అవ్వడం చేత. అయితే మేము నర్సీపట్నం అయితే 12కి అలాగైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి అయితే ఇంక షాపింగ్ బయలుదేరాము. ఎందుకంటే టైం లేదు కదా అని చెప్పేసి, సండే కదా, సండే మళ్ళీ ఒకరోజే ఉంటుంది కదా, అన్నీ ఒకసారి చూసుకోలేము కదా అని చెప్పేసి అయితే నేను సాటర్డేనే మళ్ళీ ఆఫ్టర్నూన్ 1కి అలాగైతే షాపింగ్కి వచ్చాము. నర్సీపట్నంలో సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. రష్మితకి పట్టీలు, డ్రెస్ అన్నీ ఒకే షాప్లో అయిపోతాయి అని చెప్పేసి అయితే వచ్చాము. అయితే షాపింగ్ మాల్లో వాళ్ళ మోటివేషను, అది స్కీమ్ కట్టమని మోటివేషన్ అయితే తెగ చేశారు. బట్ మేము కట్టమండి అని అయితే నేను చెప్పేశాను. రష్మితకి అయితే పట్టీలు తీసుకున్నానండి. ఎందుకంటే తనకి పట్టీలు వాళ్ళ నాన్నమ్మ కొన్నారు, అవి ఇప్పుడు బాగా ఇదైపోయాయి. ఇప్పుడు తులము పట్టీలు, తులము వెండి ఎంత ఉందంటే 900 చిల్లర ఉందన్నమాట. రష్మితకి అయితే 42 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. మా పట్టీలు అయితే 1700కి వచ్చాయి. నేను 1900 అయితే ఇచ్చాను అనమాట. అంటే పిల్లలకి నా చిన్నప్పుడు కూడా నా బర్త్డే కూడా మా అమ్మ పట్టీలు, డ్రెస్ ఇవన్నీ కొనేది. నేను దీనికి ఇవన్నీ కొంటే నాకు ఆ రోజులు గుర్తొచ్చాయి అన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది తను కూడా. నేనైతే రష్మితకి పట్టీలు తీసుకుని అక్కడ అలా చిన్న వీడియో అయితే మా ఫ్రెండ్ తీయమని చెప్పాను. అంటే మువ్వల పట్టీలు అయితే తీసుకున్నాను. ఈ ఏజ్లోనే వాళ్ళు పెట్టగలరు కదా, బాగుంటాయి అని చెప్పేసి ఆ పట్టీలు అయితే తీసుకున్నాం. మా పాప కూడా చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా బట్టలు తీసుకుందామని అయితే, అంటే సిఎంఆర్లోనే గోల్డ్, సిల్వరు అండ్ బట్టలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా 10 షాపులు ఎండతో ఏం తిరుగుతామని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా సిఎంఆర్కి అయితే వచ్చేసాము. బట్టలు కూడా బాగానే ఉన్నాయి. అయితే నేను ఏం చేశానంటే లంగావని అయితే రష్మితకు ఉంది కదా అని చెప్పేసి ఫ్రాక్ తీసుకుందామా అని చెప్పేసి నేనైతే ఫ్రాక్ అయితే చూపించమన్నాను. కలెక్షన్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. మనం బడ్జెట్కి అన్నిటికి సరిపోయేలాగా ఉందన్నమాట. నేను ఏదేమైనా రష్మితకి 3000 అయితే డ్రెస్కి అయితే అనుకున్నాను. అక్కడైతే ఆ ఫ్రాక్ అయితే తనకి నచ్చిందంట. ఆ కలర్ కూడా మా పాపకి అయితే లేదు, అందుకని ఈ డ్రెస్ కూడా కొంచెం డిఫరెంట్, ఈ ఫ్రాక్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పేసి ఆ ఫ్రాక్ అయితే నేను తీసుకున్నాను. మా రష్మితకి అయితే బాగా నచ్చింది. ఇదే కొను మమ్మీ, ఇదే కొను మమ్మీ అన్నది. ఇంక పిల్లల ఇష్టమే కదండి, మన ఇష్టం కూడా, వాళ్ళ హ్యాపీగా ఉండడమే కదా అని చెప్పేసి నేనైతే ఆ డ్రెస్ తీసుకున్నాను. ఆ డ్రెస్ అయితే 25 అయితే పడింది, నో డిస్కౌంట్. ఆ డ్రెస్ తీసుకున్నాను, బాగుంది, నాకు కూడా చాలా బాగుంది అనిపించింది. ఎందుకంటే ఆ మోడల్ కూడా రష్మితకి అయితే లేదు. అది చూడండి ఎలా తిరుగుతుందంటే, thank you mummy, thank you mummy అని చెప్పేస్తుంది అనమాట. ఇంకా అలాగా ఇంకా షాప్లో ఇంకా నైట్ కేక్ కటింగ్కి ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాను. అయితే మార్నింగ్ చర్చ్కి వెళ్ళేటప్పటికి ఏదైనా తీసుకుందామని చూస్తే ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి. నేనైతే 3000 అనుకున్నాను. అయితే మళ్ళీ వేరే షాప్లోకి, నర్సీపట్నంలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది శ్రీ సత్య షాపింగ్ మాల్ అని, ఆ షాపింగ్ మాల్కి అయితే వచ్చామన్నమాట. అక్కడైతే మా పాపకి ఒక డ్రెస్ నచ్చింది అన్నది, అంటే కలంకారీ టైప్ అనమాట. నచ్చింది, అది తీయు అని చెప్పేసి అన్నది. తీయ అని చెప్పేసి అంటే నేనైతే ఆ డ్రెస్సే తీసాను. చాలా తక్కువే, అంటే డిస్కౌంట్లో వచ్చిందనమాట. చర్చికి వెళ్ళేటప్పుడు ఈ డ్రెస్ వేద్దామని చెప్పేసి, ఈ మోడల్ కూడా పాపకి లేదు కదా, ఇప్పుడు సమ్మర్ కూడా మామూలుగా కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే కలంకారీ టైప్లో లంగా జాకెట్ అయితే తీసాను. రేట్ కూడా నాకు రీజనబుల్గానే అనిపించింది. బాగుంది, ప్యూర్ కాటన్ అనమాట. కలంకారీ డ్రెస్ అయితే తీసాను. చాలా అంటే చాలా బాగుంది. ఎలా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది అనమాట. ఇది రష్మిత షాపింగ్ వీడియో అనమాట. తర్వాత బర్త్డే వీడియో కూడా వస్తుంది. ఫైనల్గా అయితే ఇంకా బేకరీకి కూడా వెళ్ళి నేను కేక్ అయితే ఆర్డర్ అయితే చేశాను. బట్ ఆ వీడియో అయితే మిస్ అయ్యింది. నేను బార్బీ డాల్ కేక్ అయితే ఆర్డర్ చేశాను. దాని డ్రెస్ ఏ కలర్ అయితే ఆ కలరే నేను కేక్ అనేది రెడీ చేయమని చెప్పాను. అంత కేక్ అయితే 1600 పడింది. ఇది అనమాట ఫైనల్. మా వీడియో నచ్చితే లైక్, షేర్.